వందల ఏళ్లుగా ఎదురుచూసిన కోట్లాది మంది హిందువుల కలను నిజం చేస్తూ అయోధ్యలో కొలువుదీరిన బాలరాముడు నేత్రపర్వంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. 2024 జనవరి 22న ప్రాణప్రతిష్ఠ జరిగిన నాటి నుండి ఇప్పటివరకు ఏకంగా 1.5 కోట్ల మంది భక్తులు రామ్లల్లాను దర్శనం చేసుకున్నారు. ప్రతిరోజు 1,00,000 మందికి పైగా భక్తులు మహా అయోధ్య రామ మందిరాన్ని సందర్శిస్తున్నారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ ప్రకటించారు. ఇటీవలే తొలి శ్రీరామనవమి వేడుకను అయోధ్య ఆలయంలో వైభవంగా నిర్వహించామని, ఆ రోజు దాదాపు 19 గంటల పాటు ఆలయాన్ని తెరిచి ఉంచామని తెలిపారు. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగిన ఆలయంలోని గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే పూర్తయిందని, మొదటి అంతస్తులో నిర్మాణ పనులు కొనసాగుతున్నాయని ఆయన వివరించారు. ఆలయం చుట్టూ 14 అడుగుల వెడల్పుతో ప్రాకారాన్ని నిర్మించనున్నామని, దీనిని ఆలయ పర్కోటా అంటారని వివరించారు. ఈ ప్రాకారం బహుళ ప్రయోజనంగా ఉంటుందన్న ఆయన మరో 6 ఆలయాలు నిర్మించనున్నట్లు తెలిపారు. భగవాన్ శంకరుడు, సూర్యభగవానుడు ఒక గర్భగృహం, రెండు చేతులలో హనుమంతుడు, అన్నపూర్ణామాత దేవాలయం నిర్మిస్తామన్నారు. మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య మునుల ఆలయాలను కూడా అయోధ్య ఆలయ ప్రాంగణంలో నిర్మిస్తామని వెల్లడించారు.